నేను కొన్ని రకాలైన యుద్ధాల గురించి మీకు చెబుతాను. ఇప్పుడు మనం ఎదుర్కోవాల్సినటువంటివి మీకు ఎక్కడ కనిపించిందంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరు పదిలో ఉంటుంది. మీరు పోరాడునది శరీరులతో కాదు, దురాత్మల సమూహాలతో. దురాత్మల సమూహాలతో మీరు పోరాడుతున్నారు. ప్రస్తుతమందున్న అంధకార లోక సంబంధులకు అమ్మా ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుతము అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహాలతో మీరు పోరాడుతున్నారన్నాడు. చూడండి, ఇక్కడ ప్రస్తుతం అధికారులతోనూ లోకస్తులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతోనూ మీ మీ కులంలో ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు, మీ ఇంటి పక్కన వారు ఉండొచ్చు, మీతో వాదించేవారుగా ఉండొచ్చు, మిమ్మల్ని పాడు చేయడానికి, మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టడానికి ఉండొచ్చు. అర్థమవుతుంది? వారితో మీరు పోరాడాలి. నెక్స్ట్ ఇంకా ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహాలు ఇవేం చేస్తాయి ఇవేం చేస్తాయి ఒకసారి మీరు గమనించాలి. నీకు ఇరుకులు, ఇబ్బందులు అనే యుద్ధాలు, రోగం అనే యుద్ధం, నీ పిల్లల మనస్సులు పాడు చేసేటువంటి యుద్ధం, మీ భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత కలిగినటువంటి వారి మధ్యలో అనుమానం అనే ఒక భయంకరమైన పరిస్థితులను తీసుకొని తీసుకొని వచ్చి పెట్టి ఒక ఆయుధాన్ని అలా విసిరేసి, ఒక బాంబును అలా విసిరేసి మీ మధ్యలోనికి వాడు సంతోషిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ అనుమానం అనేటువంటి యుద్ధము యుద్ధములో మీరిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని వాక్యానుసారముగా బ్రతికితే ఆ ఆయుధం ఎందుకు పనికి రాకుండా నిర్మూలమై నిర్మూలం చేయబడుతుంది. కానీ ఇందులో నీకు సహాయం చేయడానికి, నీ పిల్లలని కాపాడడానికి, నీ ఇరుకులలో ఇబ్బందులలో కాపాడడానికి, వీటన్నిటిలో నువ్వు పోరాడుటలో నువ్వు చాలా కష్టపడుతున్నావని నా దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని చేయడానికే నీతో కూడా నీ ఇంటిలో ఉన్నాడు. హల్లెలూయా. ఇవన్నీ పోరాటాలు కాదా? పోరాటాలు కాదండి. ఇది యవనస్తులకే ఉంటుందా? వృద్ధులకు ఉండదంటారా? వాళ్ళకుండే పోరాటాలు వాళ్ళకున్నాయి తెలుసా మీకు? ఇద్దరు కోడళ్ళు ఉన్నారనుకో, అనుకో ఆ ఆ కోడల పిల్లల్ని ఎత్తుకుంటే ఈ కోడలకి కడుపులో మంట, ఆ కోడల పిల్లల్ని ఎత్తుకుంటే ఈ కోడలకి పిల్ల కోడలకి కడుపులో మంట.
పెద్ద ఘోరమైనటువంటి పోరాటం అది. పిల్లలు పుట్టారని, ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నారని మీరు సంతోషించకండి. పోరాటం అనేటువంటిది సమాధిలోకి వెళ్ళేంత వరకు ఉండాలి. కానీ ప్రతి పోరాటములో మనకు జయము రావడ రావడానికి దేవుడు మన పక్షాన యుద్ధము చేయాలి. దేవుడు మన పక్షాన ఉండాలి. ఈ యుద్ధాలలో కొంతమంది కనపడకుండా పోయారు. ఈ యుద్ధాలలో కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి ఒక పెద్ద పోరాటం. నెలొచ్చేసరికి బిల్లులు కట్టుకోవాలి, ఇది పెద్ద పోరాటం. నెలొచ్చేసరికి ఇంటద్దె కట్టుకోవాలి, పోరాటం. నెలొచ్చేసరికి ఫీజులు కట్టుకోవాలి, ఇది పెద్ద పోరాటం. అర్థమవుతుంది? ఈ పోరాటంలో నేను ఎందుకు బ్రతకాలి, నేను ఏం చేయాలి, నేను ఎలా జీవించగలను అని అనుకోవద్దు. నీ పక్షాన యుద్ధము చేసి ఆ సమస్యలన్నిటి నుండి విడిపించి ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఇచ్చి నీ కుటుంబానికి జయాన్ని అనుగ్రహించే దేవుడు దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో నాయనా, ఇన్ని పోరాటాల మధ్యలో, ఇన్ని ఇరుకులు ఇబ్బందుల మధ్యలో, ఇన్ని సమస్యల మధ్యలో, ఇన్ని కష్టాల మధ్యలో, మాకున్న ఈ పరిస్థితులలో మేము సమాజంలో సిగ్గుపడతామేమో, ఓడిపోతామేమో. మీరు చర్చికి వెళ్తున్నారు కదా, మీకెందుకు ఈ అవమానాలు? చర్చికి వెళ్తున్నారు కదా, మీకెందుకు ఈ ఇరుకులు ఇబ్బందులు? ఇందులో నేనేమన్నా అవమానాలు పాలవుతానేమో, ఓడిపోతానేమో. భయపడవద్దు. నువ్వు ఓడిపోతే ఆయన ఓడిపోయినట్లు ఫీల్ అయ్యే దేవుడు మన దేవుడు మనతో ఉన్నాడు ఉన్నాడు. నువ్వు నీ వాటమిని ఆయన వాటమిగా తీసుకుంటారు. ఎంతమందికి అర్థమైంది ఈ బాధ? ఇప్పుడు నేను అవమానం పాలైతే నా కొడుకు అవమానం పాలైనట్టే, నా కొడుకు అవమానం పాలైతే అవమానం నేను కూడా అవమానాలు పాలైనట్లే. అవునా కాదా? నువ్వు అవమానాలు పాలైతే దేవుడు సంతోషించువాడు అనుకుంటున్నావా? నీ కుటుంబాన్ని నడిపించుకోలేక నువ్వు పోరాడుతున్నటువంటి యుద్ధాలు ఆయనకు తెలియదా? ఓ పక్క నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఓ పక్క కుటుంబాన్ని పోరాడు కాపాడుకోవాలి, పరువు కాపాడుకోవాలి, పిల్లలు మార్గం తప్పకుండా కాపాడుకోవాలి. ఇన్ని పోరాటాల్లో నువ్వు ఒక్కడవే కష్టపడి జయించగలవా? నువ్వు ఒక్కదానివే కష్టపడి జయించగలవా? ఓ పక్క అవిశ్వాసైన భర్తతో పోరాడాలి, ఒక పక్క అవిశ్వాసైనటువంటి బంధువులతో పోరాడాలి, ఓ పక్క అవిశ్వాసమైనటువంటి నీ యొక్క చుట్టుపక్కల వారు, నీతో కలిసి పనిచేస్తున్నటువంటి వారితో పోరాడాలి. వీటిలో నువ్వు ఒక్కడవే గెలవగలవా? నువ్వు ఒక్కదానివే గెలవగలవని నువ్వు అనుకుంటున్నావా? కాదు. ప్రభువా, మీరు నాతో ఉండి నా పక్షమున ఈ సమస్యలతో యుద్ధము మీరు చెయ్యండి.
నేను ఓటమి పాలు కాకుండా నన్ను కాపాడండి అని కన్నీళ్లు పెట్టి ప్రభువు దగ్గర ప్రాధేయపడితే ఆయన యుద్ధము చేస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఒడిశెలలో రాయి పెట్టి విసిరింది దావీదే గాని కొట్టి చంపింది దేవుడు. అవునా? నిలబడింది యెహోషువ గాని ముప్పై ఒక్క మంది రాజులని హతమార్చింది యెహోవాయే. ముందు నడుస్తుంది మోషేనే గాని సముద్రాన్ని పాయలు చేసింది యెహోవానే. అర్థమవుతుందండి? అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి. శత్రువు వెనకాల పరిగెడుతున్నప్పుడు చెయ్యి చాపింది మోషేనే గాని సముద్రాన్ని మరలా కలిపి శత్రువును హతమార్చింది యెహోవానే. దేవుడు ఎంత తగ్గించుకుంటాడంటే మనలను చూపిస్తాడు, కార్యం ఆయన చేస్తాడు. మనల్ని ముందు పెడతాడు, దేవుడు కార్యం చేసి ఆయన తగ్గించుకుంటాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు ఎవరిని చూస్తారంటే, బో మాథ్యూస్ గారు చర్చి కట్టాడంటగా, నేను కట్టానా? బుర్ర తక్కువడు మాటలు. వాక్యం తెలియనోడు అంటే పర్వాలా, వాక్యం తెలిసినటువంటి వాడు ఆ మాట మాట్లాడకూడదు. కట్టింది నేను కాదు, నా దేవుడు. సంఘాన్ని కట్టింది నేను కాదు, నా దేవుడు కట్టాడు. మిమ్మల్ని నేను నడిపించానా? నేను ఇల్లు ఇల్లు తిరిగేటప్పుడు, సైకిల్ వేసుకొని తిరిగేటప్పుడు, ఇంటింటికి వెళ్ళి పిలిచినప్పుడు రెండు మూడు వందల మంది అన్నా ఉన్నారా? అర్థమవుతుందా? నేను నేను సైకిల్ వేసుకోను నడిచో అన్నా మీరు మా ఇంటికి వచ్చారన్నటువంటి వారు చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. నేను సైకిల్ వేసుకోను నడిచో మీ నేను నేను మీ ఇంటికి వచ్చాను కదా, అప్పుడు మీరు నా మా ఇంటికి వచ్చారన్నటువంటి వారు చేతులు ఎత్తండి. మొదట్లో లెక్క వేయండి అమ్మా చేతులు ఒకసారి ఎవరైనా. చూసారా? మరి ఇప్పుడు మీరంతా ఎలా వచ్చారు? నేను వచ్చి పిలిస్తే వచ్చారా? మీ ప్రభువు మిమ్మల్ని పిలిచాడు. నువ్వు ఏ సంఘములో ఉండాలో నిర్ణయించిన వాడు దేవుడు. ఎక్కడికి వెళ్తే నీకు సరైనటువంటి ఆధ్యాత్మికమైన బలము దొరుకుతుందో ఆయన తెలిసే ఇక్కడికి నిర్ణయించి తీసుకొని వచ్చాడు ఆయన. అందుకని నేను ఇప్పుడు ప్రభువా, నేను పరిగెత్తిని, నేను ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగినప్పుడేమో ఎవరూ రాలేదు, నేను ఏ ఇంటికి వెళ్ళకపోయినా మీరు తీసుకొని వస్తున్నారు. మీరు ఎంత గొప్ప దేవుడు తండ్రి, మీరు ఎంత శక్తి కలిగినటువంటి దేవుడు నాయన, మీ ప్రేమ ఎంత అధికముగా ఉంది, మీరు సేవ చేస్తున్నారు, నేను నిలబడి ఉన్నాను అంతే.
సేవ చేసేది మీరు, దర్శనమిచ్చేది మీరు, నీ పిల్లలు మేలు చేసేది మీరు, చూపించేదేమో నన్ను. ఎంత బుద్ధి లేనటువంటి వాడనైనా ఎంత ఘనపరుస్తున్నారు ప్రభువా అని నేను దేవునికి కృతజ్ఞతలు చెబుతున్నాను. ఎందుకంటే పనిచేసేవాడు దేవుడు, మిమ్మల్ని మీకు మేలు చేసేవాడు దేవుడు, మిమ్మల్ని నడిపించేవాడు దేవుడు, మిమ్మల్ని ఇక్కడికి నడిపించిన దేవుడు మీకెందుకు మేలు చేయడు? మిమ్మల్ని ఇక్కడికి నడిపించిన దేవుడు నిన్నెందుకు స్వస్థతపరచడు? నిన్ను ఇక్కడికి నడిపించిన దేవుడు నీ అప్పులు ఎందుకు తీర్చడు? నిన్నెందుకు సిగ్గుపరుస్తాడు? నిన్నెందుకు అవమానాలకు అప్పగిస్తాడు? నీకు మేలు చేయడానికే కదా నా దేవుడు ఇక్కడికి నిన్ను నడిపించాడు. దేవుడు మిమ్మల్ని పిలిచాడు, అందుకనే మీరు ఇక్కడికి వచ్చారు. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు అంతే. హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఇది సత్యం.